ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఇప్పటి వరకు మూడు వారాలు గడిచాయి కదా. అయితే సోనియాని కరెక్ట్ రీజన్తో ఎవ్వరు నామినేట్ చేయట్లేదు. పర్ఫెక్ట్ నామినేషన్ ఈ రోజు సోనియాకి వ్యతిరేకంగా నబీల్ చేశాడు అనిపించింది. తన మాట్లాడే విధానం, తన ఆరగెన్స్, తన చెప్పే పద్ధతి తనకి నచ్చక తను ఒక పాయింట్, ఆ పాయింట్ కూడా ఒకటి చెప్పాడు, వేరే పాయింట్స్ కూడా ఉన్నాయి నబీల్ నామినేషన్స్లో. నబీల్ వేసిన నామినేషన్ సోనియా విషయంలో అద్దరిపోయిందని చెప్పాలి. ఎందుకనంటే ఇప్పటి వరకు చూసినట్టయితే సో సోనియాకి విష్ణుకి గొడవ జరిగినప్పుడు విష్ణుప్రియ కూడా తన పాయింట్స్ చెప్పకుండా సారీ చెప్పేసి ప్రేరణతో ఫైట్ చేస్తుంది. కానీ విష్ణుప్రియ సోనియాతో ఫైట్ చేయడం నేను చూడలేదు. ఓకే, అండ్ యష్మి యష్మిని సోనియా నామినేట్ చేసింది, కానీ యష్మి మళ్ళీ తిరిగి సోనియా నామినేట్ చేయలేదు అనమాట. అంటే అది మేబీ ఫస్ట్ సెకండ్ తేడాలు రావచ్చు, కానీ నా ఉద్దేశంలో నబీల్ the best అనిపించింది సోనియాని నామినేట్ చేసే విషయం. అయితే ఇక నబీల్ మరొక యావర్ అవుతాడా అంటే ఖచ్చితంగా అవుతాడు. ఇక నబీల్ విషయంలో అంటే నబీల్కి వే నిఖిల్ అండ్ పృథ్వీ విషయంలో కొంత యాంటీ ఉంది. అంతేకాకుండా ఇప్పుడు సోనియాకి నిఖిల్కి పడటం లేదు అని మనకి బయట ఎపిసోడ్లో కనిపిస్తుంది, కానీ లైవ్లో మరి వేరేదేదో జరుగుతుంది. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు నబీల్ వర్సెస్ నిఖిల్ అవుతుందా, నబీల్ వర్సెస్ పృథ్వీనా, లేదా నబీల్ వర్సెస్ మణికంఠనా, ఇలాగా అంటే నిఖిల్ అలా నిఖిల్ స్టాండర్డ్ అయిపోయాడు. సో నిఖిల్ వర్సెస్ నబీలా, నిఖిల్ వర్సెస్ పృథ్వీనా, నిఖిల్ వర్సెస్ మణికంఠనా అనేది మీకు అర్థం అవ్వాలి. విన్నింగ్ రేస్ లోకి నిఖిల్ వెళ్ళిపోయాడు. ఓకే, టాప్ ఫైవ్ లో ఖచ్చితంగా నిఖిల్ ఉంటాడు. నిఖిల్ తో పాటు ఎవరు ఫైట్ చేస్తారు నిఖిల్ తో అనేది ఇక్కడ మ్యాటర్. సో నబీల్ గనక ఇప్పుడు గనక చక్రం తిప్పితే, తను గనక పర్ఫెక్ట్ పాయింట్స్ తో, పర్ఫెక్ట్ డిఫెండింగ్ స్కిల్స్ తో, మంచి గేమ్ స్పిరిట్స్ తో కనుక ఆడితే నబీల్ని ఆపటం ఎవ్వరి వల్ల కాదు ఫ్రెండ్స్.